హాయ్ అండి, నేను మీ శేషుని. ఇవాళ మన recipe ఏంటనుకున్నారు? మృదువుగా స్మూత్ గా తినగలిగేది నూనె లేని వస్తువా idli అండి. ఇడ్లీకి సాయి మినపప్పు వాడతారండి అందరూ, కానీ నేను వాడను. ఇలా తక్కువ మినపప్పు తీసుకుంటానండి. ఇవాళ వంట పని చేసుకుంటూ ఉంటాం కదండి, ఆ టైంలో ఏదో టైంలో నేను నానబెట్టేస్తానండి. 6 గంటలు 5 గంటలు అనేమి లేదు. ఇలా చక్కగా తొక్క ఊడిపోయేలాగా మనం పుట్టంతా తీసేసుకోవాలండి. ఇది పావు కిలో పప్పు అండి. ఇది ఈ గ్లాస్ తో గ్లాస్ నానబెట్టాను. ఈ గ్లాస్ తో నేను షాప్ లో నుంచి తెచ్చుతారు కదండి idli రవ్వ, అదే కలుపుతారండి. ఎంత కలుపుకోవాలి, ఎలా రుబ్బుకోవాలండి మీకు నేను చూపిస్తాను. పప్పు ముందు కడిగేసి రుబ్బేస్తానండి. రుబ్బిన తర్వాత నెక్స్ట్కి వెళ్దాం.
ఈ గ్లాస్ మినపప్పు తీసుకున్నాం కదండి, ఆ రుబ్బులోకి గ్లాస్కి 2 గ్లాసులు రవ్వ తీసుకోవాలండి. ఉప్పుడు రవ్వ మన షాప్లో దొరుకుతుంది కదా, ఆ రవ్వ నేను తీసుకుంటున్నాను. ఈ రవ్వని ఓ 2-3 సార్లు గట్టిగా మనం ఇలాగా పిండిని కలుపుతూ రవ్వంతా ఇలా గట్టిగా నలుపుతూ కడుక్కోవాలండి. అప్పుడు కడిగితే స్మెల్ అనేది ఉండదండి. ఉప్పుడు రవ్వ కదా, అదొక రకమైన కొంచెం ఉప్పుడు వాసన వస్తుంది. అది రాకుండా ఉండాలంటే మనం 2-3 సార్లు కడిగి గట్టిగా ఈ రవ్వని ఇలా పిండి వేసుకోవాలండి. ఇలా పిండుకుందాం. ముందు కడిగేస్తానండి రవ్వని. 3 సార్లు కడిగానండి. దీన్ని ఇప్పుడు మనం ఇలా రవ్వ గట్టిగా పిండేసుకోవాలండి, లేకపోతే రుబ్బంతా లూజ్ అయిపోద్ది. ఇలా కలుపుకోవడానికి ముందుగానే మనం ఇలా వేసేటప్పుడు ఇలా అనుకుంటూ వేసేస్తే ఉండల్లా కూడా ఉండదండి. నేను ఇదివరకు ఆయిల్ కుడుము గట్ట వేసి చూపించానండి. అందులో వరినూక idli వేసి వరినూకతో వేసి చూపించాను. అది కూడా చాలా సులభండి. రేషన్ రైస్ వస్తుంది కదా, అది తీసుకొని ఎండల్లో చక్కగా కడిగి పెట్టుకుని సన్నగా మనం మిక్సీ పైన పట్టుకోవచ్చండి, లేదు మరకైనా పంపించవచ్చు, అలా కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. రుబ్బేసుకున్నానండి, నేను ఇంట్లోనే గ్రైండ్ చేసుకుంటాను. ఇదిగోండి, ఇలా ఈ మాత్రం గట్టిగా రుబ్బుకోవాలండి. అండ్ మిక్సీ పట్టుకోనండి, మిక్సీ పడితే ఏం కాదు, వేడికి మిక్సీలో పట్టిన పప్పు వరగదండి. మనం గ్రైండ్ చేసుకున్నాం అనుకునే రాళ్ళతోనే కదా, ఇది వరకు పాత వాళ్ళు చేతితో ఎలా రుబ్బేవారో ఆ సిస్టమే కాబట్టి పిండి రెండింతలు వస్తుందండి. ఇలాగా రుబ్బు చూసారా, పావు కిలో పప్పుకి ఎంత రుబ్బు వచ్చిందో. పప్పును బట్టి కూడా ఉంటుందండి, మంచి పప్పు వాడుకోవాలి మనం. ఇలా ఈ మాత్రం గట్టిగా రుబ్బుకున్నాం అనుకోండి, కలుపుకున్నప్పుడు ఇంకా గట్టిగా వస్తుంది. రేపు మనం వేసుకునేటప్పుడు idli అయితే ఎప్పుడు వేసుకుంటామో అప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకుని కలుపుకోవడమేనండి. నేను ఇలాగా చూసారండి ఎంత గట్టిగా పిండేసానో, రవ్వలో వాటర్ అనేది లేకుండా అలా కలిపేసుకుని పెడతానండి. మెయిన్ విషయం అండి, చేతితో కలుపుకుండగా పప్పు అనేది ఇలా గట్టితో కలిపేసుకుని ఉంచుకోవాలండి. తర్వాత పులుపు రాకుండా ముందు మనం మటుకు సాల్ట్ వేయకూడదండి. అసలు నేను సాల్ట్ అనేది వేయను. ఎప్పుడు వేసుకుంటే idli వేసుకున్నా మనం idli వేసుకునే ముందు మాత్రమే సాల్ట్ కలుపుకుంటానండి. అప్పుడైతే ఏమవుతుందంటే పొలవదండి అసలు. నేను ఇది 2 రోజులు పైన వేస్తానండి. 2 రోజులు ఫుల్గా వచ్చేస్తుంది నాకు. 2 రోజుల్లో ఎప్పుడు కావాల్సిన రుబ్బు అంత మాత్రమే తీసుకుని ఆ రుబ్బు మట్టుకి నేను సాల్ట్ కలుపుకుంటానండి. అలా కలుపుకున్నప్పుడు పులుపు అనేది రాదండి. వేసవికాలం అయినా సరే పులుపు రాదండి. పులుపు రాకుండా ఫ్రిడ్జ్లోనూ పెట్టుకోవచ్చండి. తర్వాత వచ్చి గాజు కప్పు కూడా ఇలా తిరగేసి ఇలా గుచ్చేస్తే సరిపోతుందండి. ఫ్రిడ్జ్లో పెట్టడం కుదరకపోయింది అనుకోండి, గాజు కప్పు పెట్టుకున్న తర్వాత ఒక కొంచెం లోతుకున్న బౌల్లో వాటర్ పోసుకుని ఈ గిన్నెని ఆ వాటర్లో ఇలా పెట్టేసి ఉంచండి. ఇంకా అసలు పులుపు అనేదే రాదండి. అలా కూడా చేసుకోవచ్చు. ఈ చిట్కా మీరు పాటించి చూడండి, కంపల్సరీ మీకు తెలుస్తుంది. ఇంతేనండి, స్మూత్గా మనకి idli రావాలంటే ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుని నేను పక్కన పెట్టేసుకుంటానండి.
ఇలా స్మూత్గా ఉంటుంది అనమాట. idli కూడా అలాగే చాలా స్మూత్గా వస్తుందండి. మనం కలుపుకున్న తర్వాత ఒక గంట గంటన్నర తర్వాత idli వేసేసుకోవచ్చండి, 2 గంటల తర్వాత అయినా. లేదు నైట్ అంతా మనకు ఉండిపోయి ఉదయం టిఫిన్ అనుకోండి, ఇలా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చండి, గాజు కప్పు అయినా పెట్టుకోవచ్చు, చిట్కాలు ఉన్నాయి కదండి. లేదు కొంచెం పెద్దగా దాన్ని బౌల్లో పెద్దగా ఉన్న కొంచెం బేషన్ గిన్నె కానీ కంచం కానీ ఏదైనా ఉందనుకోండి, దాంట్లో వాటర్ వేసేసి ఆ వాటర్లో ఈ గిన్నెని అలా పెట్టేయండి. నేను idli పిండి కలిపాను కదండి, 4 గంటల తర్వాత నేను idli వేస్తున్నాను. ఇదిగోండి, దీనికి సరిపడంత సాల్ట్ తీసుకుంటున్నానండి. ఇంత గట్టిగా ఉంది కదండి రుబ్బు, ఇలా ఉన్న రుబ్బు వేసాం అనుకోండి idli వేస్తే ఏమవుతుందంటే గట్టిగా ఉంటుందండి. దీనికి తగ్గట్టుగా ఈ ప్యాటర్న్ సరిపడగా మనం వాటర్ తీసుకోవాలండి. కొద్దిగా వాటర్ తీసుకుని కొద్దిగా కొద్దిగా తీసుకోండి వాటర్, గమ్మున వేసేసినా జారైపోతుంది పిండి. ఇదిగోండి, ఇలా ఉన్న రుబ్బు idli వేస్తే స్మూత్గా వస్తుందండి. రుబ్బు కూడా చూసారండి, సరిపడంత జిగురుతో చక్కగా ఉంది. ఇలా ఉండాలంటే ఇడ్లీకి నూకలా కనపడకూడదు, నూకలా కనపడితే idli బాగోదండి, నూక నూకలా ఉంటుంది. ఇప్పుడు మనం idli వేసేసుకుందామండి. idli వేసుకుందామండి. చూసారండి, ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి మనం. అలా కలుపుకుంటే idli కూడా మెత్తగా స్మూత్గా చక్కగా బాగా వస్తుందండి. ఇలా గుంటకు సరిపడగా వేసుకోవాలండి. ముందు గుంటకు సరిపడా వేసుకుంటే ఉబ్బుద్ది కదండి idli, ఉడికిన తర్వాత పైకి వస్తుంది, అప్పుడు సరిపోతుందండి. idli రేకెప్పుడు ఇలా పెట్టుకునేటప్పుడు బెజ్జాలు idli మీదగా వచ్చేలా పెట్టుకోవాలండి. అప్పుడు అట్లా ఆవిరి అట్లా పట్టి idli బాగా ఉడుకుద్ది అనమాట. ఇలా కింద idli ఉంటే ఇలా బెజ్జాలు idli మీదగా ఉండాలి. ఇలా అడుగున గ్లాస్ వాటర్ తీసుకున్నానండి. గ్లాస్ కంటే ఎక్కువ వేయకూడదు, idli పొంగిపోయింది అనుకోండి వాటర్, idli పాడైపోద్ది. ఇదిగోండి స్టాండ్ ఇలా పెట్టేసుకోవడమే. ఒక 5 నిమిషాలు అయ్యేసరికి ఆవిరి వస్తుంది కదండి, మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. idli ఉడికిందో లేదో చూసుకుందామండి. idli చక్కగా బాయిల్ అయిపోయిందండి. ఇలా అంటే మన చేతి కంటకుండా ఉంటే ఉడికినట్లండి. మనం స్టవ్ ఆపేసుకుందాం. ఒక్క నిమిషం అయిన తర్వాత ఆవిరి తగ్గిన తర్వాత idli తీస్తే బాగా వస్తుందండి. ఊరగా పెట్టేసుకుని మూత ఓసింపుగా ఇడ్లీలోకి పుట్నాల పప్పు చట్నీ చేసుకుందామండి. చూసారండి ఎంత స్మూత్ గా ఉందో idli. చట్నీ ఇలా కలుపుకొని తొక్కుడు పచ్చడి ఉందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. మామిడికాయ తొక్కుడు పచ్చడి అంటారండి దీన్ని. ఇది కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడి, నిల్వ ఉంటుందండి 15 రోజులు. చూసారండి idli ఎంత స్పాంజ్లా ఉందో. అంటే అసలు idli పట్టుకుంటేనే ఉండదండి, ఇలా అన్నం ఆగదు. అంటే మనం వేసుకునే విధానాన్ని బట్టి స్మూత్నెస్ వస్తుంది అనమాట. ఇలా ముక్కలా ఇరిగిందంటే idli కరెక్ట్గా వచ్చినట్టండి. చూసారండి ఎంత బాగా వచ్చిందో. మీరు నేనేసిన పాలల్లో ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. టేస్ట్ వస్తున్నానండి. idli కాంబినేషన్ చాలా బాగుంటుంది. సూపర్ అండి. బాయ్ అండి.